ఇదిగోండి సరికొత్త D J I Osmo Mobile eight. ఇది three sixty degrees unlimited pan రొటేషన్ని కలిగి ఉంది. అంటే ట్రాకింగ్ పోతుందనే భయం లేకుండా మీరు ఎలాంటి అద్భుతమైన షాట్నైనా తీయొచ్చు. ఎన్ఎఫ్సి ద్వారా నేటివ్ యాప్ అవసరం లేకుండానే యాపిల్ డాక్ కిట్తో ట్రాకింగ్ చేయొచ్చు. అంతేకాదు, బాలయ్య బాబు స్టైల్లో తొడకొట్టి మీరు రైలును ఆపలేకపోవచ్చు. కానీ కేవలం ఒక సింపుల్ గెస్చర్తో దీనిలో ఉండే మల్టీ మాడ్యూల్తో ట్రాకింగ్ని, రికార్డింగ్ని స్టార్ట్ అండ్ స్టాప్ చేయొచ్చు. ఇది సోలో కాంటెంట్ క్రియేటర్స్కి ఎంతో యూజ్ అవుతుంది. ఈ మాడ్యూల్ కేవలం ట్రాకర్ మాత్రమే కాదు, ఇది నాలుగు లెవెల్స్తో కూడిన శక్తివంతమైన లైట్. పైగా ఇందులో DJI మైక్ రిసీవర్ కూడా ఉంది. ఆడియో కోసం మీ DJI మైక్ మినీని డైరెక్ట్గా కనెక్ట్ చేసి మీ వీడియోని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళండి. ఒకే స్టెప్లో తెరవడం, మూయడం, బిల్ట్ ఇన్ ట్రైపాడ్ మరియు ఎక్స్టెన్షన్ పోల్ దీని సొంతం. అంతేకాదు, పది గంటల బ్యాటరీ లైఫ్, అవసరమైతే మీ ఫోన్ని కూడా ఛార్జ్ చేయొచ్చు. త్రీ సిక్స్టీ డిగ్రీ స్పిన్ మోడ్తో మీ క్రియేటివిటీకి హద్దులే లేవు. ఈ కొత్త Osmo Mobile eight మీ వ్లాగింగ్ గేమ్ని పూర్తిగా మార్చేస్తుంది. మీరేమనుకుంటున్నారు?